జగన్మోహన్ రెడ్డికి జెడ్ ప్లస్ భద్రత ఉండి కూడా జగన్ ఇంటిపై దాడి జరిగింది అంటే రాష్ట్ర పోలీసులు ఏం చేస్తా ఉన్నారు? రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? జగన్మోహన్ రెడ్డిపై కుట్ర జరుగుతూ ఉంది, కుట్ర జరుగుతూ ఉంది అని గత కొన్ని రోజుల నుండి కూడా రాష్ట్రంలో ప్రచారం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి పర్యటనలో జగన్మోహన్ రెడ్డి పైన రాళ్ళు వేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని ఆల్రెడీ కోడికత్తితో చంపే ప్రయత్నము చేశారు గత ప్రభుత్వంలో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంటిపై, జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గరే కారులో వెళ్తూ జగన్మోహన్ రెడ్డిపై దాడి చేసే ప్రయత్నం, జగన్మోహన్ రెడ్డి ఇంటిపై దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారంటే వీళ్ళకి ఎంత ధైర్యం ఉండాలి? రాష్ట్రంలో ఈ విధంగా విచ్చలవిడిగా వాళ్ళు పెట్టరేగిపోతూ ఉంటే, జగన్మోహన్ రెడ్డిపై దాడికి కుట్ర పన్నుతూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర పోలీసులు జగన్మోహన్ రెడ్డికి రక్షణ కల్పించటంలో పూర్తిగా విఫలమయ్యారు అని నేను ఈ video ద్వారా తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి ఇంటి మీద ఆ దారిలో ఇంటి ముందు వెళ్తూ తాటికాయ విసిరేసి వెళ్ళారు. తాటికాయని వాళ్ళకి ఎంత కసి ఉండాలి జగన్మోహన్ రెడ్డి పైన. ఏం జగన్మోహన్ రెడ్డి చేసిన పాపమేమి? జగన్మోహన్ రెడ్డి చేసిన నేరమేమి? ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తీసుకురావటం జగన్మోహన్ రెడ్డి చేసిన నేరమా? రాష్ట్రంలో పేదవాడికి సంక్షేమ పథకాలు ఇవ్వటం జగన్మోహన్ రెడ్డి చేసిన నేరమా? రాష్ట్రానికి ఓడరేవులు, ఫిషింగ్ హార్బర్స్ తీసుకురావటం జగన్మోహన్ రెడ్డి చేసిన తప్ప? ప్రభుత్వ బడులను బాగు చేసి అమ్మఒడి పథకం ఇవ్వటం జగన్మోహన్ రెడ్డి చేసిన తప్ప? అక్కా చెల్లెమ్మలకు, డ్వాక్రా మహిళలకు మరియు రాష్ట్రంలో చేనేతలకు ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు ఇవ్వటం జగన్మోహన్ రెడ్డి చేసిన తప్ప? రాష్ట్రంలో ప్రభుత్వ ఆసుపత్రులను బాగు చేయటం, ప్రభుత్వ బడులను బాగు చేయటం, ప్రభుత్వ బడుల్లో నాణ్యమైన ఆహారం పిల్లలకు అందించటం, ప్రభుత్వ బడుల్ని బాగు చేసి వాళ్ళకి మంచి గుడ్డలు, షూలు, సాక్సులు ఇప్పించటం జగన్మోహన్ రెడ్డి చేసిన నేరమా? జగన్మోహన్ రెడ్డి ఏ తప్పు చేశాడని జగన్మోహన్ రెడ్డిపై ఈరోజు దాడి చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డిని భూస్థాపితం చేయాలని సాక్షాత్తు ముఖ్యమంత్రి అన్నాడంటే జగన్మోహన్ రెడ్డిపై కుట్ర chandrababu నాయుడు గారు ఎందుకు చేయించి ఉండకూడదు అని ప్రజలు ఎందుకు అనుకోకూడదు? జగన్మోహన్ రెడ్డిని సైకో అని అంటున్నారంటే ఒక హోంమంత్రి పదవిలో ఉండి జగన్మోహన్ రెడ్డిపై కుట్ర చేయించట్లేదు అని ఎందుకు అనుకోకూడదు? రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని భూస్థాపితం చేయాలని ఒకరంటే, రౌడీ షీట్ ఓపెన్ చేయాలని మరొకరంటే, సైకో అని ఒకరంటే, ముఖ్యమంత్రి పదవిలో ఉండి భూస్థాపితం చేసేసేయాలి, ఆ భూతాన్ని లేకుండా చెయ్యాలి అని సాక్షాత్తు ముఖ్యమంత్రి అటువంటి పదాలు వాడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి కాన్వాయిలు నాలుగు రోజుల తర్వాత ఫేక్ video రిలీజ్ చేస్తూ జగన్మోహన్ రెడ్డిపై విష ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇంటిపై దాడి జరగటం చాలా చాలా బాధాకరం. రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రికి, ఒక ప్రతిపక్ష నాయకుడుకు, జన నేతకు ఈరోజు జెడ్ ప్లస్ క్యా భద్రత ఉన్నప్పటికీ రాష్ట్ర పోలీసులు, రాష్ట్ర ప్రభుత్వం రక్షణ కల్పించలేకపోతా ఉంది అనేది చాలా చాలా బాధాకరం.